నాగల్గిద్ద మండలం మోర్గి గ్రామ శివార్లోని తెలంగాణ కర్ణాటక సరిహద్దు ప్రాంతమైన మోర్గి చెక్ పోస్ట్ ను పరిశీలించిన సంగారెడ్డి ఎస్పీ రూపేష్ కుమార్, డిఎస్పి వెంకటరెడ్డి, సిఐ శ్రీనివాస్ రెడ్డి తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణఖేడ్ డిఎస్పీ మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి జిల్లా ఎస్పీ నారాయణఖేడ్ సబ్ డివిజన్ ను విజిట్ చేశారన్నారు. ఎన్నికల బందోబస్తు విధుల్లో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ను బ్రేకింగ్ చేశారు. ఇంటర్ స్టేట్ కర్ణాటక మరియు తెలంగాణ సరిహద్దు బార్డర్ కు సంబంధించిన sub division Nagilgidda police station పరిధిలోని మోర్గి వద్ద inter state check post border వద్ద చెకింగ్ జరిగే ప్రదేశాన్ని పర్యవేక్షించారు. అక్కడ ఉన్నటువంటి విధులు నిర్వహిస్తున్న తమిళనాడుకు చెందిన సిఆర్పిఎఫ్ జవాన్లకు విధి విధానాలు సూచించారు. ఎలక్షన్ ను పురస్కరించుకుని ఈ రెండు రాష్ట్రాల బార్డర్లో గట్టి బందోబస్తునైతే ఏర్పాటు చేశామన్నారు.
ఈ నెల పదమూడవ తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ పురస్కరించుకొని ఈరోజు మా యొక్క జిల్లా ఎస్పీ గారు మా యొక్క నారాయణఖేడ్ సబ్ డివిజన్ విజిట్ చేశారు. ఈ యొక్క బందోబస్తు అవుట్ సైడ్ ఫోర్స్కి బ్రీఫింగ్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ మా ఇంటర్ స్టేట్ కర్ణాటక మన తెలంగాణ సంబంధించి మా సబ్ డివిజన్లో ఈ నాగలగిద్ద పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మోర్గి దగ్గర inter state border check post ఉంది. ఇక్కడ కూడా సారు వచ్చి ఇక్కడ చెక్ చేశారు. ఇక్కడ జరుగుతున్నటువంటి చెక్కింగ్ ఎలా జరుగుతుందో చూశారు. అదేవిధంగా మేము కూడా ఈ ఎలక్షన్ పురస్కరించుకొని గట్టి ఈ చెక్కింగ్ చేసుకుంటూ గట్టి చర్యలు తీసుకుంటున్నాము. ఎలాంటి ఇల్లీగల్ క్యాష్ కానీ, లిక్కర్ కానీ, డ్రగ్స్ కానీ, ఫ్రీబీస్ కానీ ఈ ఇంటర్ స్టేట్ ద్వారా అది అక్రమ రవాణా జరగకుండా ప్రివెంట్ చేస్తాము. ఈ ఎలక్షన్లో కూడా చాలామంది మేము బైండ్ ఓవర్ చేశాము. రౌడీ షీటర్లని మిగతా వేరే నేర చరిత్ర ఉన్న వాళ్ళని కూడా మేము బైండ్ ఓవర్ చేశాము. ఈ పార్లమెంట్ ఎలక్షన్ పురస్కరించుకొని కూడా ఇంకా కొందరు మిగిలిపోయిన వాళ్ళని వాళ్ళని కూడా మేము అందరినీ బైండ్ ఓవర్ చేశాము. వారిపైన గట్టి నిఘా పెట్టి ఎలాంటి అక్రమ అవినీతి కార్యక్రమాలు కానీ ఎలాంటివి జరగకుండా గట్టి చర్యలు తీసుకుంటాం. ద్వారా మేము చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ మేము మా సెంట్రల్ ఫోర్స్ వచ్చింది. వారి ద్వారా మేము ఏదైతే సమస్యాత్మకమైన విలేజ్లు ఉన్నాయో అలాంటి విలేజ్లలో ఫ్లాగ్ మార్చ్ చేశాము. అదేవిధంగా ఈ రెగ్యులర్ చెకింగ్ కూడా చేస్తూ ఉన్నాము. ఆ విధంగా ఆ యొక్క విలేజ్లలో ఎవరైనా ప్రాబ్లమాటిక్ పర్సన్స్ ఉంటే వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా గట్టి వార్నింగ్ కూడా చేయడం జరిగింది. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ ఆ అసాంఘిక కార్యక్రమాలకు కానీ ఎలక్షన్ సంబంధించి ఏ విధమైన డిస్టర్బెన్స్ చేయకుండా వాళ్ళని పటిష్టాన్ని వారిపైన సర్వేలెన్స్ పెట్టాము. అలాంటి ఎలాంటి జరగకుండా మేము గట్టి చర్యలు తీసుకుంటున్నాం.